జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల పదహారో తారీఖు నుంచి జూన్ నెల ఇరవై రెండు వరకు కూడా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతున్నాయి, గోచార గ్రహ గమనాలు ఒక్కసారి మనం దృష్టి పెడతాము. అన్ని రాశుల్లోకి మొదటి రాశి అయిన మేషరాశిలో మేషరాశికి అధిపతి అయిన మంగళుని సంచారం జరుగుతూ ఉంది. అలాగే వృషభ రాశిలో గురుదేవుని సంచారం, బృహస్పతి సంచారం వృషభ రాశిలో ఉంది. మూడవ రాశి అయిన తృతీయ రాశి అయిన మిథున రాశిలో మూడు గ్రహాలు సంచరించుతున్నాయి. మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి. రవి, బుధ, శుక్రులు వీళ్ళ ముగ్గురు కూడా ఈ వారం మొత్తం మిథున రాశిలో సంచారం జరుగుతూ ఉంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారం, శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం, రాహుదేవుడు మీనరాశిలో సంచారం. ఈ వారం యొక్క చంద్రుడు ఈ వారము కన్యారాశి మొదలుకొని ధనుసు రాశి వరకు కూడా ఈ వారం ఆయన సంచారం సాగనించు సా సాగిస్తూ ఉన్నాడు. అంటే కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి ఈ నాలుగు రాశుల్లో ఆయన సంచారం ఉంటుంది. ఈ వారం యొక్క ఒక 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 ముఖ్యాంశం ఏంటంటే మిథున రాశిలో ద్వాదశ రాశుల్లో కమ్యూనికేషన్స్ని సూచించే రాశి. కమ్ నోరు మంచిదైతే ఊరు మంచిదని మన పెద్దలు అంటూ ఉంటారు. ఇది ఈ విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి కమ్యూనికేషన్స్ని సూచించే రాశి, రైటింగ్ స్కిల్స్ని సూచించే రాశి, మన హాబీస్, మన ప్యాషన్ ఏదైతే ఉందో అది మనం ఎలివేట్ చేసుకుంటామో చేసుకోలేమో. జనరల్గా ఇది తృతీయ స్థానం నుంచి చూస్తాము. మనకి కాలపురుషుడి కుండలిలోంచి తృతీయ స్థానము మిథున రాశి కాబట్టి ఈ రాశిలో గ్రహత్రయం ఏర్పడింది. ఈ గ్రహత్రయం తృతీయ గ్రహం మూడు గ్రహాలు ఈ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. రవి, బుధ, శుక్రులు. ప్రత్యేకించి బుధ భగవానుడు ఆ రాశ్యాధిపతి అవుతూ ఆ రాశిలో సంచారం సాగిస్తూ ఉన్నారు. ఇది ఒక ప్లస్. ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ వారము రెండు విశేష అంశాలు మనకి గోచార గ్రహస్థితుల రీత్యా ఉన్నది. మొదటి విశేషాంశం ఏంటంటే స్వస్థాన రెండు గ్రహాలు స్వస్థాన గతులై, మూడు గ్రహాలు స్వస్థాన గతులై ఉన్నాయి. మొదటిది కుజుడు మంగళ మంగళ మేషరాశిలో సంచారం సాగిస్తూ ఉన్నారు. బుధ భగవానుడు మిథున రాశిలో సంచారము, అలాగే శనీశ్వరుడు కుంభరాశిలో సంచారము. ఎప్పుడైనా ఏ గ్రహాలైనా ఉచ్చస్థానంలో ఉన్న, స్వస్థానంలో ఉన్న, మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ప్లానెట్స్ కనుక ఉచ్చస్థానంలో ఉన్న, స్వస్థానంలో ఉన్న అది మనం శుభంగా పరిగణిస్తాము. అయితే ఇప్పుడు మూడు గ్రహాలు వాటి స్వస్థానాల్లో ఉన్నాయి. స్వస్థానాల్లో ఈ మూడు గ్రహాలు ఉంటూ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి, ఎలాంటి విషయాల్లో ముందడుగు పురోభివృద్ధిని సూచిస్తున్నాయి తదితర అంశాలన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. మనం జనరల్గా మాట్లాడుకో జనరల్గా మనం చూసుకుంటే అంటే ఇండివిజువల్గా కుండలీసుగా కాకుండా ఎవరి రాశిని బట్టి అని కాకుండా జనరల్గా తృతీయ స్థానంలో బుధుడు ఉంటే ఏ ఏ విషయాలు అంటే మిథున రాశిలో ప్రత్యేకించి బుధ భగవానుడు ఉండడము, అందులో నవమ మిథున మిథున రాశికి నవమాధిపతి అయిన శనైశ్వరుడు నవమ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఈ ఈ గ్రహ సంచారం బుధ భగవానుడు ఇక్కడికి రావడము, మిథున రాశిలో సంచారము ఏ ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది అని అని మనం ఒకసారి చూస్తే కనుక రాతకోతలకి సంబంధించిన పనులు అంటే రైటింగ్ వర్క్స్ అన్నీ ఎవరైనా సరే స్క్రిప్ట్ రైటర్స్ ఉంటారు, వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. కవితలు రాసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. బుక్స్ పబ్లిష్ చేసేవాళ్ళు ఉంటారు, అంటే బుక్స్ రాసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ పనులన్నీ కూడా ముందుకు వేగవంతంగా చకచకా సాగుతాయి. దాంతోపాటు కొంతమందికి కొన్ని హాబీస్ ఉంటాయి. ఆ హాబీస్ని వాళ్ళ వృత్తిగా మలుచుకోవడానికి లేదా ఆ హాబీస్ వల్ల వాళ్ళకి సాటిస్ఫాక్టరీ గెయినింగ్ పీరియడ్ అంటే వాళ్ళ వాళ్ళ హాబీ వాళ్ళకి డెఫినెట్గా తృప్తినిచ్చే విధంగా ఉండడానికి బుధ భగవానుడు మిథున రాశిలో ఉండి అన్ని అన్ని విధాలైన ఆశీర్వాదాన్ని అంద ఆశీర్వాదాన్ని అందజేస్తున్నాడు. ఇక్కడ మనం ఒక్క విషయాన్ని పరిశీలించాలి. అదేంటంటే బుధ భగవానుడు మిథున రాశిలో ఉంటూ పంచమహాపురుష యోగాల్లో ఒకటైన భద్రమహాపురుష యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు ద్వాదశ రాశుల వాళ్ళకి. కుజుడు మేషరాశిలో ఉంటూ రుచిక మహాపురుష యోగాన్ని, అలాగే శనేశ్వరుడు కుంభరాశిలో ఉంటూ శశ మహాపురుష యోగాన్ని. మనకి పంచమహాపురుష యోగాలనే ఐదు మహాపురుష యోగాలు ఉంటాయి. ఇందులో మూడు ఫలి మూడు మహాపురుష యోగాలు వరుసగా రుచిక భద్ర రుచక భద్ర శశ మహాపురుష యోగం. ఈ మూడు యోగాలు కూడా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి అప్లికేబిలిటీ కానుంది. ద్వాద ద్వాదశ రాశులకి వర్తించే ఈ మూడు గ్రహాల యొక్క ఈ స్పెషల్ మహాపురుష యోగము దీనికి వ్యాలిడ్ పీరియడ్ ఉంటుంది. ఎందుకంటే అందించేది శనేశ్వరుడు కాబట్టి కొంచెం శనేశ్వరుడు ఎప్పటి నుంచో అందిస్తూ ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు మిగతా రెండు ప్లానెట్స్ కూడా బలో బలంగా ఉంది కాబట్టి, అంటే కుజుడు బలంగా, మంగళ బలంగా ఉన్నాడు అండ్ బుధుడు కూడా బలంగా ఉన్నాడు కాబట్టి ఇంపాక్ట్ ఇంకా పెరుగుతుంది. అందువల్ల ఇక్కడి నుంచి ఒక ఐదు నెలల లోపల ఈ వా ఈ వారం నుంచి మొదలై ఈ ఐదు నెలల లోపల ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఫలితాలు ఎప్పుడైనా చూడొచ్చు. అంటే ఈ ఈ మహాపురుష యోగాలకు సంబంధించిన ఫలితాలు మాత్రమే, మిగతాది జనరల్గా ఈ వారం జరిగేది ఈ వారం ప్రతి రాశుల వాళ్ళకి జరుగుతుంది. అయితే ఈ పంచమహాపురుష యోగాల్లో ఉన్న మూడు మహాపురుష యోగాలు మీ రాశి వాళ్ళకి రానున్న ఐదు నెలల్లో ఏ విషయంలో అనుకూలంగా ఉంది, అలాగే ఈ వారం మీ ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు విడివిడిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి మనం తెలుసుకుందాం.
వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి మొదట నేను చెప్పినట్లు పంచమహాపురుష యోగాల్లో ఉన్న మూడు మహాపురుష యోగాలు మీకు ఎలాంటి యోగాన్ని ప్రసాదిస్తున్నాయి అన్న విషయాన్ని మనం చూద్దాం. ఈ మూడు మహాపురుష యోగాలు రానున్న ఐదు నెలల్లో మీకు ఒక మంచి ప్లెస్సింగ్ చేస్తూ ఉన్నాయి. ఆ ప్లస్ ఏంటంటే మీకు ఏమైనా కోర్టు కేసులు ఉంటే వాటిలోంచి బయటపడతారు. సపోజ్ మీకు ఏం కోర్టు కేసులు లేవు అనుకోండి, ఆస్తికి సంబంధించిన వివాదాలు, ఆస్తికి సంబంధించింది, భూమికి సంబంధించింది ఏదైనా మీకు అసంతృప్తికరమైన విషయాలు ఏమైనా ఉంటే అవన్నీ సార్ట్అవుట్ అవుతాయి, లేదా అవన్నీ సార్ట్అవుట్ అవుతాయి. మరియు మీకు స్వగృహానికి ఏమన్నా ప్రయత్నిస్తూ అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే కనుక ఇప్పుడు దానికి అనువుగా ఉంది. అంటే మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ ఐదు నెలల్లో చక్కగా మేనిఫెస్ట్ అవుతాయి. అయితే మేము ఈ మూడిటికి కోవకి చెందిన వాటిలో లేము అంటే భూ వివాదాలు లేవు, ఆస్తి ఇప్పుడేం కొనాలని అనుకోవట్లేదు, మరియు కోర్టు కేసెస్ ఏం లేవు అని అనుకుంటే కనుక, అంటే ఇవి ఉన్న వాళ్ళకి ఇవి సెటిల్ అవుతాయి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి అందరికీ ఇవే సమస్యలు ఉండాలని ఉండదు కదా. ఒకవేళ ఇలాంటి సమస్యలు కనుక మీకు లేకపోతే కనుక అప్పుడు మీకు ఎలాంటి ఫలితాలు ఈ మూ ఈ ఐదు నెలల్లో మీరు పొందబోతున్నారన్న విషయం మనం ఇప్పుడు చూద్దాం. అప్పుడు మీకేంటంటే కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది, డబ్బు దాచుకోవడానికి ఒక మంచి ప్లానింగ్ ఉంటుంది, ఎలా ఎలా ఏం చేస్తే సేవింగ్స్ పెరుగుతాయి అన్న ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూసిన వాడికి సంతానం, సంతానం ఆల్రెడీ ఉన్న వాడికి సంతాన పురోభివృద్ధి, ఉద్యోగంలో మంచి మార్పులు వచ్చే విధంగా మీ ప్రయత్నాలు, అంటే కొత్త స్టడీస్ చూడడము, ఏదైనా మంచి సబ్జెక్ట్ నేర్చుకోవడం వల్ల మీ మీ పొజిషన్ మార్కెట్లో పెరిగే విధంగా మీ బయోడేటా వాల్యూ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. తద్వారా మీకు మంచి సిటీసీ తోటి మంచి ఉద్యోగాలు జనరేట్ అవుతాయి. ఇలా ఏదైనా వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ ఐదు నెలల్లో. ఇక ఈ వారం మనం ఇండివిజువల్గా చూసుకుంటే కనుక ఈ వారము అనుకూలంగానే ఉంది వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి. మేజర్గా కొంచెం వివాహానికి సంబంధించి లేదా ఏదైనా శుభకార్యానికి సంబంధించి ట్రావెల్కి సంబంధించి డబ్బు ఖర్చు ఈ వారం అధికంగా అవుతుంది. అంటే ట్రావెల్ చేయడానికి డబ్బు ఖర్చు అవుతుంది ఈ వారము. ఇలాంటి వాటికి దేనికైనా సరే కొంత డబ్బు ఖర్చు ఉంటుంది. లేదా కొంత ఏదైనా ఆరోగ్యపరంగా అయినా సరే డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తారు ఈ వారం వరకు వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు. కానీ అది స్వల్పంగానే ఉంటుంది, అంటే మైనర్గానే ఉంటుంది ఆరోగ్య సమస్య, మేజర్గా అయితే డెఫినెట్గా ఉండదు. కొంత స్కిన్ ఎలర్జీస్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే కనుక మిగతా విషయాల్లో అంతా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఉన్నాయి. పరిహారము మనం ఏం పరిహారం చేసుకుంటే ఈ మహాపురుష యోగాలు మనకి ఇంకా కొంతమందికి జన్మకుండలిలో యోగా యోగాలు ఉంటాయి, ఉండవు. కొంతమందికి జన్మకుండలిలో కనుక అవయోగాలు ఉంటే గోచారంలో యోగాలని వాళ్ళు పూర్తిగా వడిసి పట్టుకోలేరు. అలాంటి వాళ్ళందరికీ కూడా గోచారంలో వచ్చే యోగాన్ని ఒడిసి పట్టుకోవడానికి ఏం పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం మొత్తము విష్ణు సహస్రనామం చదవడం కానీ వినడం కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. విష్ణుమూర్తి సంబంధించిన విష్ణుమూర్తి అంశాలకు సంబంధించిన ఏ ఆలయమైనా సరే, రామాలయం కావచ్చు, కృష్ణాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కావచ్చు, విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయానికైనా వెళ్ళి అక్కడ తులసిమాల సమర్పించి రావడము, దీనివల్ల కూడా చాలా సత్ఫలితాలు వస్తాయి. ఏదో ఒక్కరోజు ఈ వారంలో ఒక్కరోజైనా సరే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళి అక్కడ తులసిమాల సమర్పించి స్వామివారికి, పెరుమాళ్ళకి తులసిమాల సమర్పించి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని రావడం వల్ల ఈ మహాపురుష యోగాలు ఇప్పుడు ఒక్కొక్కసారి మా జన కొంతమంది జన్మజాతకాల్లో ఎలా ఉంటాయంటే వాళ్ళ జాతకంలో ఇప్పుడు గడ్డివాము దగ్గర కుక్కలాగా ఉంటుంది, అది తినదు, ఆవుని తిననీరు అన్న చందాన వాళ్ళ జాతకంలో యోగాలు ఉండవు. సరికదా గోచారంలో ఎప్పుడైనా యోగాలు వచ్చినప్పుడు ఈ కుండలీలో ఉన్న అవయోగాలు ఆ యోగాన్ని మింగేస్తూ ఉంటాయి. అలా మింగకుండా పట్టుకోవాలంటే ఈ వారం ఈ పరిహారం చేసుకోవడము, విష్ణు సహస్రనామాలు అత్యంత భక్తి శ్రద్ధలతో వినడము, ఈ రెండు చేస్తే కనుక చాలా చక్కగా కలిసి వస్తుంది. ఈ విష్ణు సహస్రనామం ఇప్పుడు మొదలుకొని కంటిన్యూగా ఐదు నెలలు వింటే కనుక చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు వస్తాయి. కానీ కనీసం ఈ ఒక్క వారం వరకైనా వినడానికి భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్క అక్షరం కూడా, విష్ణు సహస్రంలో ఉన్న ప్రతి ఒక్క అక్షరం కూడా ఆకలింపు చేసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా విష్ణుమూర్తి ఆశీస్సులతోటి, స్థితికారకుడైన శ్రీమన్నారాయణ ఆశీస్సులతోటి మన స్థితిని బాగుపరుచుకునే విధంగా ఉపకరిస్తుంది శ్రీమన్నారాయణుడి ఆరాధన. ఇలా మీరందరూ చేసుకోవాలని భావిస్తూ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.